ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. నిశ్చయముగా నీవు నీ కష చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనకి దేవుని ద్వారా తెలియజేస్తున్నది ఎవరు? భక్తుడైన దావీదు. ఏమని తెలియజేస్తున్నాడు? నిశ్చయంగా అంటే నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. అంటే మన కష్టాన్ని మనం అనుభవిస్తామని చెబుతున్నాడు. ఎలాంటి కష్టార్జితము? మన చేతుల కష్టార్జితము అంటే అందుట్లో ఎటువంటి లోపం లేదు. లోపం అనగా లంచాలు కానీ, మోసం చేసి సంపాదించడం కానీ, ఒకరిని కించపరుస్తూ లేకపోతే వేరే వాళ్ళ కష్టాన్ని మనం దోచుకుంటాం కానీ, అర్థమైందా? ఇలాంటివి ఏమీ ఉండవు అన్నమాట. అలాంటివి ఏమీ లేకుండా మన చేతుల కష్టార్జితము మనం అనుభవిస్తాం అన్నమాట. దాని యొక్క అర్థం అది. నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. మనం కష్టార్జితం మనం అనుభవిస్తూ ఉంటే మనకు ధన్యత ఉండిద్దా ఉండదా? ధన్యత ఉండిద్ది, నీకు మేలు కలుగును అంటే మనం హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఆ తినే ముద్ద మీద మన చేతి మన కష్టార్జితం అనే ముద్ద మీద మన కష్టం ఉంటే చాలా సంతోషంగా ఉండిద్ది. అంతేగాని ఇతరుల సహాయం కానీ, ఇతరుల మోసం చేసిన విధానం కానీ ఉంటే మనం అది తినేటప్పుడు అవి జ్ఞాపకాలుగా మనకి గుర్తొస్తాయి. మనం బయటికి చెప్పలేకపోయినా ఒకరిని మోసం చేసి ఈ విధంగా సంపాదించుకున్నాను, ఈ విధంగా సంపాదించుకున్నాను వ్యర్థంగా అని వాళ్ళ యొక్క క్రియలు, వాళ్ళ యొక్క మనస్సాక్షి వాళ్ళని గద్దిస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం ఉదాహరణకి కొంతమందిని చూస్తే బ్యాంకులో ఆ డబ్బు దాయకూడదా, ఈ డబ్బు దాయకూడదా అంటే వాళ్ళు ఏమంటారు? మన కష్టార్జితం మనకుంటే చాలయ్యా, వేరే ఒక్క రూపాయి మనకు అక్కర్లేదు, నాకు ఎటువంటి ఆశలు కూడా లేవు, మన కష్టార్జితం మనకి ఉంటే చాలు అని మాట్లాడుతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ కూడా భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు ఏమని? నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. అంటే అర్థం ఏంటి? నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు, సో నువ్వు చాలా ధన్యుడివి, నీకు ఎల్లవేళలా నీకు మేలు కలుగుతుంది అని ఆ దేవుని ద్వారా భక్తుడైన దావీదు మనకు తెలియజేస్తున్నాడు. అర్థమైందా దేవుని బిడ్డలారా? ఈ వాక్యాన్ని మనం devuni vakyam వినటం వల్ల ఏ విధంగా అభివృద్ధి చెందుతాము, మనకి ఈ vakyam ద్వారా తెలియజేశారు. ఎలాంటి మేలు కలుగుతుందో తెలియజేస్తాడు, ఎలాంటి కష్టాన్ని మనం అనుభవిస్తామనేది తెలియజేశారు. ఈ చిన్న vakyam దేవుడు దీవించిన గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. Amen, amen, amen.